నంద్యాలలో ప్రతిరోజు వార్డు పర్యటనలు చేస్తున్న ఎన్ఎండి ఫిరోజ్కి ప్రజలలో ఆదరణ పెరుగుతుంది. ప్రజలు ఘన స్వాగతం పలుకుతూ తమ సమస్యలను తెలపడంతో వెంటనే అక్కడికక్కడే పరిష్కార మార్గం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా వార్డులో ప్రజల వద్దకు వెళ్లి ఆప్యాయంగా పలకరిస్తూ అవ్వా నీకే సమస్య ఉంది, అక్క అన్న అంటూ ముందుకు వెళ్తున్నారు. రోడ్డుపై దోశలు వేస్తున్న వారి వద్దకు వెళ్లి ఆప్యాయంగా పలకరిస్తూ వారు వేస్తున్న దోశను తింటూ వారితో మాట్లాడుతూ వారి సమస్యలు అడుగుతూ పరిష్కార మార్గం చేస్తున్నాడు యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్. అదేవిధంగా ఆర్భాటం లేని మనిషి మంత్రి ఎన్ఎండి ఫరూక్. అన్ని పదవులున్న సాధారణ మనిషిగా ప్రజల వద్దకు వెళ్లి సమస్యలు పరిష్కరిస్తూ నాన్న బాటలో తనయుడు సంక్షేమంతో పాటు అభివృద్ధి ఉంటేనే రాష్ట్రం ముందుకు వెళ్తుంది. సుపరిపాలన ద్వారా ఇంటింటికి రెట్టింపు సంక్షేమం అందిస్తుంది మన కూటమి ప్రభుత్వం. ఎన్ఎండి ఫిరోజ్ ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక పదకొండవ వార్డులో టీడీపీ ఇన్ఛార్జి హఫ్సల ఆధ్వర్యంలో ఎన్ఎండి ఫిరోజ్కి ఘన స్వాగతం పలికారు. వార్డులో ఫిరోజ్కి పూల వర్షం కురిపిస్తూ బ్రహ్మరథం పట్టారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ స్థానిక నాయకులతో కలిసి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, రాబోయే అభివృద్ధి పనుల గురించి స్థానిక ప్రజలకు వివరించి కూటమి ప్రభుత్వ విధానాలను ప్రజలకు సమర్థవంతంగా తెలియజేయడం జరిగింది. పదకొండవ వార్డు ప్రజల నుంచి వచ్చిన ప్రశ్నలకు సమాధానమిచ్చి వారి సమస్యలను పరిష్కరించేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ హనీఫ్ కృపాకర్, వార్డు టీడీపీ నాయకులు ఈపూరి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. సుపరిపాలనలో భాగంగా ఈరోజు పదకొండవ వార్డు చాంద్బాడ్లో ఎన్ఎండి ఫారూక్ సార్ గారి ఆదేశాల మేరకు ఎన్ఎండి ఫిరోజ్ గారు మరియు వార్డు ప్రజలందరూ సుపరిపాలన సందర్భంగా ప్రతి ఇంటికి పోయి సమస్య అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. ప్రతి సమస్యకు పరిష్కారం వీళ్ళే చూపించే విధంగా చూస్తున్నారు. లేని విషయంలో అన్ని చేసుకుంటూ పోతున్నాము నిదానంగా. గడప గడపకు పోయి పెన్షన్ కానీ, తల్లికి వందనం కానీ, గ్యాస్ కనెక్ట్ అమౌంట్ గురించి కానీ, ఏ సమస్య ఉన్నా ఈ తొలి అడుగులను పరిష్కరించుకుంటూ పోతున్నాం.
నమస్కారం. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు. ఈరోజు మనం ట్వెల్త్ డే. మనం every day door to door తిరుగుతున్నాం. మనం పొద్దున పూట టౌన్లో తిరుగుతున్నాం, సాయంత్రం పూట మనం ఏదో గ్రామం ఎంచుకొని అక్కడ వెళ్తున్నాం. ప్రతి ఆ, ఊర్లో కానీ, ప్రతి ఇంట్లో కానీ, ప్రతి వార్డులో కానీ ఒకటే చెప్తున్నారు, ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే మనకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం వచ్చింది. ఇప్పుడే ఈ చాంద్బాడలోనే చూసాం, ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి, ముగ్గురు ఉంటే ముగ్గురికి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఆ, తల్లికి వందనం వచ్చింది. అట్లనే గ్యాస్ వచ్చింది. కొన్ని కొన్ని ఇంట్లో రాకపోతే కూడా ఇమీడియట్లీ వాళ్ళు సచివాలయం వాళ్ళు దాని మీద ఆ ఇష్యూని ఎట్లైనా సార్ట్అవుట్ చేయాలని చెప్పినాం. దాని తర్వాత పెన్షన్స్, ఆల్మోస్ట్ పెన్షన్ చాలా మందికి వచ్చింది. ప్రతి ఇంట్లో ఒకరికి పెన్షన్ వస్తుంది. అందరు చాలా సంతోషంగా ఉన్నాం. ఖచ్చితంగా ఈ వచ్చే ఒక ఆరు నెలల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఖచ్చితంగా ఈ వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఏకగ్రీవంగా గెలుస్తుందని, అట్లానే ఈ వార్డు ప్రజలందరూ కూడా మనకు తెలుగుదేశం కార్యకర్తలు కానీ, వార్డు ఇన్ఛార్జ్ కానీ, క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ, బూత్ ఇన్ఛార్జెస్ కానీ, మీకు ఎవరన్నా ఏదన్నా సమస్య తీసుకొస్తే, ఎవరన్నా ఏమన్నా కష్టంలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళని మీరు ఆదుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై తెలుగుదేశం.
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.